హాయ్ అండి. ఈరోజు నేను మీకు మగపిల్లలకి ప్యాంట్లు వచ్చేసరికి కొన్ని కొన్ని బాగా పొడుగు వస్తాయి కదండి. అవి వచ్చేసరికి ఆడుకుంటుంటే కాళ్ళ కింద పడిపోతూ ఉంటాయి. వాటిని అలా మనం మడిచినా కూడా అవి ఉండవు, కాసేపటికి ఊడిపోతాయి కదా. ఇలా మడవకుండా అలానే కట్ చేయకుండా వీటిని ఎలా యూజ్ చేసుకోవాలి అనేది అయితే నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. నేనైతే మా బాబు ప్యాంటు బాగా లాంగ్ పొడుగైతే ఉందండి, అది కాళ్ళ కింద అయితే పడుతుంది. దాన్ని నేనైతే ఎలా చేస్తాను అనేది అయితే ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా రెండు కాళ్ళు అనేది మనకి పొడుగు ఎంత కావాలి అనేది అయితే మనం చూసుకోవాలి. నాకైతే ఇప్పుడు మా బాబు ప్యాంటు రెండు అంగుళాలు అయితే తగ్గాలండి, ఎందుకంటే బాగా పొడుగు అయితే ఉంది. మనకి ఎంతైతే కావాలో అంత టిక్ అనేది పెట్టుకొని మంచి వైపే, రివర్స్ అయితే చేయలేదు చూసారు కదా ప్యాంటుని, మంచి వైపే ఇలా పైకి అయితే మడుచుకోవాలి. మనకి ఎంతైతే కావాలో అంత అనేది మడుచుకోవాలి. ఇలా మడుచుకొని కనుక మీరు ఇలా ట్రై చేశారంటే రేపు ఎప్పుడైనా పిల్లలు మళ్ళీ ప్యాంటు పైకి పోయింది అనుకున్నప్పుడు మళ్ళీ మనం కుట్లెట్లా ఉప్ప తీసుకుందామంటే నార్మల్ అయిపోయిద్దండి. అదే కనుక కట్ చేశారు అంటే ప్యాంట్లు బాగానే ఉంటాయి కానీ పిల్లలకి వచ్చేసరికి పైకి పోతాయి. ఎందుకంటే ఒకసారి కట్ చేసామంటే ఇంకా బాగోదు కదా. అలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా రెండు అంగుళాల పైకి అనేది మంచి వైపుకి మడుచుకున్నాక ఇలా ఒక పాదం ఖర్చు అంటే కొంచెం గ్యాప్ ఇచ్చి అయితే కుట్టు అనేది వేసుకోవాలి. చూసారు కదా, అంచు అనేది పక్కన కుట్టు వేస్తున్నాను. ఇలా కుట్టు వేసుకున్నప్పుడు ఏమవుతుందంటే మనం తిరగదిప్పినాక అంచు అనేది పైకి వచ్చేస్తుంది. మనం ఇప్పుడు ఖర్చుగా పెట్టిన క్లాత్ అంతా లోనకి వెళ్ళిపోతుంది. రేపు ఎప్పుడైనా మనకి పిల్లలకి ప్యాంట్ ఇంకా పొడుగు రావాలి పైకి వెళ్ళింది అన్నప్పుడు ఆ కుట్టు అనేది ఉప్ప తీసుకున్నామంటే ప్యాంట్ మళ్ళీ నార్మల్ అయిపోతుంది. ఇంకా మనం ప్యాంట్ తీసేయాల్సిన అవసరం లేదు. ఈ ఐడియా అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. మా పిల్ల మా అబ్బాయికి అయితే నేను ఎప్పటి నుంచో ఇలానే చేస్తాను. పెద్దవాళ్ళకి కానీ చిన్నవాళ్ళకి కానీ ఈ ఐడియా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇలా కుట్టినాక ఇలా రివర్స్ చేసేసారంటే ఇదిగో చూడండి, కుట్టిందంతా లోనకి వెళ్ళిపోయిద్ది. ఆ అంచు అనేది బయటికి కనిపించిద్ది చక్కగా కుట్టినట్టు, మనకి మామూలు నార్మల్ ప్యాంట్ ఉన్నట్టు ఉంటుంది. అసలు మనం అలా క్లాత్ కుట్టామనేది చూస్తే నా కానీ చెప్పినా కూడా తెలియదు. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు నేను కుట్టని కాలు కుట్టింది ఎలా ఉందనేది మీకు చూపిస్తాను. డిఫరెంట్ చూడండి, రెండు అంగుళాలు ఎంత గ్యాప్ వచ్చిందో చూసారు కదా. ఇలా సింపుల్గా చేసుకున్నారంటే పిల్లల ప్యాంట్ అనేది చాలా నీట్గా ఉంటుంది. ఈ ఐడియా ఎలా ఉందనేది కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా ఎంత నీట్గా ఉందో.